కోనరావుపేట మండలంలోని పల్లిముక్త గ్రామానికి చెందిన నాయని నరహరి లావణ్య దంపతులు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద సొంత ఇంటి కలను సాకారం చేసుకున్న సంతోషాన్ని వ్యక్తం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇళ్లు లేక ఇబ్బందులు పడిన ఈ దంపతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా ఇళ్లు మంజూరైంది. ఈ సందర్భంగా వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులపై ప్రశంసలు కురిపించారు. ప్రస్తుతం ఇంటి నిర్మాణం పూర్తి చేసి గృహప్రవేశానికి సిద్ధమైన ఈ దంపతులు పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసుల చిత్రపటాలతో తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ పథకం ద్వారా తమ జీవితంలో కొత్త వెలుగు వచ్చిందని, చాలా సంవత్సరాలు ఎదురుచూపుల తర్వాత సొంతింటి కల నెరవేరిందని వారు ఆనందం వ్యక్తం చేశారు. ప్రజా ప్రభుత్వంలో అన్ని రకాల సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందుతున్నాయని, పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని నాయని నరహరి లావణ్య దంపతులు పేర్కొన్నారు. ఈ పథకం విజయవంతంగా అమలు చేస్తున్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, విప్ ఆది శ్రీనివాసులకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
గతంలో మా పల్లెమక్త గ్రామంలో ఇంతకుముందు దాదాపుగా ఎనభై ఏళ్ళు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. ఇప్పుడు ఆది శ్రీనన్న తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు సొంత ఇంటి కల నెరవేర్చిన, అలాగే ఉచిత కరెంటు, ఐదు వందల సిలిండర్ గ్యాసు, సన్న బియ్యం, ఉచిత బస్సు, ఇంకా మరెన్నో పథకాలు అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాస్ గారికి, ఆది శ్రీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిరుపేదైన కుటుంబం, మా తల్లిమర్త గ్రామం. నా పేరు నరహరి, వచ్చి లావణ్య. ఇంతకుముందు మీ చేలో చాలా రోజుల నుంచి సీనన్నతోని పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి నేను సేవ చేసుకుంటూ ఉన్నా. ఇప్పటికి నా కళ నెరవేరిన అదృష్టం. సీనన్నకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.